వెహికల్ fuel efficiency చాలా బాగుంటుంది, ఓకేనా. వన్ ఫుల్ ట్యాంక్ సిఎన్జితో దాదాపు రెండు వందల డెబ్బై కిలోమీటర్లు ట్రావెల్ చేస్తున్నామంటే అది జోకేం కాదు. చాలా చాలా మంచి ఫ్యూయల్ రేంజ్ అయితే మనకి క్లైమ్ చేస్తుంది. వామ్మో ఏంది భయ్య ఇంత మంచు, ప్రతి ఒక్కరు కూడా అజర్ లైట్ వేసుకుని మరీ వెళ్తున్నారు. నాకైతే కింద పడుతుంది. నేనైతే ఫార్టీ స్పీడ్ కన్నా ఎక్కువైతే వెళ్ళట్లేదు. కంప్లీట్గా బ్లైండ్ అయితే అవుతుంది నాకు. మెయిన్ రోడ్ అయితే అసలు ఏం కనపడట్లేదు. ముందు ఏదైనా వెహికల్ ఉంది అంటే ఆ వెహికల్ని రెఫరెన్స్గా తీసుకొని దాని వెనకాల ఫాలో అవుతూ వెళ్ళిపోయాను. విపరీతమైన మంచు పడింది. నా లైఫ్లో ఇదే మొదటిసారి.
Hi friends, welcome back to the channel. So నేను హైదరాబాద్ నుండి మా ఊరికి శ్రీకాకుళం అయితే ఎనిమిది వందల కిలోమీటర్లు ట్రావెల్ చేయబోతున్నాను నా దగ్గర ఉండే వాగ్నర్ సిఎన్జి కార్తో. సో ఎందుకు వెళ్తున్నానంటే సంక్రాంతి ఫెస్టివల్ కారణంగా నేనైతే మా ఊరైతే వెళ్తున్నాను. సో నేను కార్ కొని దాదాపు ఒక సిక్స్ మంత్స్ అవుతుంది. సిఎన్జి కార్ తీసుకున్నా, టాప్ అండ్ విఎక్స్ఐ కార్ అయితే తీసుకున్నా. ఈ కార్ అనేది హైవే మీద పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, వన్ ఫుల్ ట్యాంక్ సిఎన్జితో ఎంత మైలేజ్ వస్తుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీలో కూడా చాలామంది ఈ వ్యాగనర్ కార్ని కొనాలి అనుకుంటారు. కొంటే ప్రోస్ ఏంటి, కాన్స్ ఏంటి, ఇవన్నీ తెలియవు కదా. అందుకోసమనే ఇవాటి వీడియోలో నేను డీటెయిల్గా క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్లు ట్రావెల్ చేయబోతున్నాను కాబట్టి ఈ ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్ ఎక్స్పీరియన్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. పిన్ టు పిన్ ఈ కార్ గురించి అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రోస్ కాన్స్ మైలేజ్ అన్నీ కూడా. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎన్ని వరకు చూడండి, మీకు కావాల్సిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుంది.
సో ఫైనల్లీ నేనైతే కార్ దగ్గరికి అయితే వచ్చేసాను భయ్య. చూశారు కదా, కార్ ఆల్మోస్ట్ అయితే ఫుల్ అయిపోయింది. ఇక్కడ హైదరాబాద్ నుంచి స్టార్ట్ అవుతున్నాం. నాన్ స్టాప్గా ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసి వెళ్తాము. హైదరాబాద్ నుండి మా ఊరికి ఎనిమిది వందల కిలోమీటర్లు అంటే మా ఊరు వచ్చేసరికి శ్రీకాకుళం, ఓకేనా. ఆల్మోస్ట్ కార్ అయితే ఫుల్ అయిపోయింది. ఒకసారి ఓడోమీటర్ చూపిస్తాను. At the same time C N G ఎన్ని పాయింట్లు ఉందో కూడా క్లియర్గా మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ ట్రిప్ ఏ అనేది నేను కంప్లీట్గా రీసెర్చ్ చేస్తాను. ఫస్ట్ ఫుల్ ట్యాంక్ సిఎన్జి అయితే మనం ఖతం చేద్దాము. ఫస్ట్ ఈ ఫుల్ ట్యాంక్ సిఎన్జితో మనం ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేస్తాము అనేది కూడా క్లియర్గా మీకు చూపిస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా మన ట్రిప్ అయితే స్టార్ట్ చేద్దాం. కార్ ఆల్మోస్ట్ భయ్యా ఫుల్ అయిపోయింది, కొంచెం కూడా గ్యాప్ లేదు. ఇంకా లగేజ్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ సిఎన్జి వెహికల్ కాబట్టి బూట్ స్పేస్ దగ్గర మనం అయితే కాంప్రమైజ్ అవ్వాల్సి ఉంటుంది. కార్లో మేము ట్రావెల్ చేస్తున్న మెంబర్స్ వచ్చేసరికి ఆల్మోస్ట్ ఫైవ్ మెంబర్స్ అయితే ట్రావెల్ చేస్తున్నాం. వెనకాల మా బావ, అట్ the same time మా వైఫ్, మా చిల్డ్రన్స్ ఇద్దరు, అలాగే ఫ్రంట్లో driver, at the same time co passenger. Middle L B నగర్లో మా ఫ్రెండ్ అయితే ఇంకొకరు వస్తారు. ఆల్మోస్ట్ ఈ కార్లో ఫైవ్ మెంబర్స్ వెళ్తున్నాం. అట్ the same time ఇద్దరు చిల్డ్రన్స్ కూడా ఉన్నారు. ఇంకా ఈ ఎనిమిది వందల కిలోమీటర్లు ట్రావెల్ చేయాలంటే సాహసమని చెప్పుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఫోర్ మెంబర్స్కి చాలా చాలా కంఫర్టబుల్గా అయితే ఉంది. బట్ ఫైవ్ మెంబర్స్తో కంఫర్టబుల్ ఉంటుందా ఉండదా అనేది నాకైతే తెలియదు. వన్స్ ఆ ఫిఫ్త్ పర్సన్ వచ్చిన తర్వాత ఒక ట్వంటీ కిలోమీటర్లు ట్రావెల్ చేసిన తర్వాత మీకు అది కూడా క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు మేము ట్రావెల్ చేస్తున్న ఈ కార్ వచ్చేసరికి hatchback car. So Wagon R C N G car అయితే మేము తీసుకున్నాము. ఎవరైతే ఫ్యామిలీ కోసం ఈ వ్యాగనర్ని కన్సిడర్ చేస్తున్నారో వాళ్ళకి ఒక క్లారిటీ ఇస్తాను. ఈరోజు ట్రావెలింగ్లో ఈ కారు గురించి మాత్రమే మాట్లాడతాను భయ్య, ఇంకా వేరే టాపిక్ అనేది మోస్ట్లీ నేను మాట్లాడను, ఓకేనా. సో ఇండియాలో మోస్ట్లీ సెల్ అవుతున్న కార్స్లో ఈ వ్యాగనర్ కార్ కూడా ఒకటైతే ఉంది. ఎందుకంటే first one car price, next car mileage, third one కార్లో ఉన్న కంఫర్ట్స్. సో ఇవే ఎక్కువగా చూస్తూ ఉంటారు. సో వీటి గురించి మనం క్లియర్గా ఇవాళైతే డిస్కషన్ చేద్దాం. ఈ కారు ఎలాంటి వాళ్ళకి సూట్ అవుతుంది, ఈ కారు మైలేజ్ ఎంత వస్తుంది, ఈ కార్ ప్రోస్ ఏంటి, కాన్స్ ఏంటి, ఈ కార్ని ఒక చిన్నపాటి ఫ్యామిలీ కొనొచ్చా, ఈ కార్ని ట్యాక్సీ పర్పస్లో కొనొచ్చా లేదా, కొంటే ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా మాట్లాడదాం. ముందుగా ఈ వ్యాగనర్ కార్లో ఎన్ని మోడల్స్ ఉంటాయి అనే దాని గురించి కొంచెం డిస్కషన్ చేద్దాం. సో మోస్ట్లీ ట్యాక్సీ కోసం మీరు చూస్తూ ఉంటే పర్ఫెక్ట్ సూటబుల్ వెహికల్ వచ్చేసరికి సిఎన్జి వెహికలే తీసుకోండి. సిఎన్జి వెహికల్ అనేది మనకి ఎక్కువగా మైలేజ్ వస్తుంది, ఎక్కువ ప్రాఫిట్ అయితే తెచ్చిపెడుతుంది, ఓకేనా. సో ఈ సిఎన్జిలో కూడా మనకి త్రీ టైప్ ఆఫ్ వేరియంట్స్ అయితే ఉన్నాయి. బేస్ మోడల్తో స్టార్ట్ చేస్తే బేస్ మోడల్ వచ్చేసరికి Wagon R C N G tour H three అని ఉంటుంది. ఇది బేస్ మోడల్. సో దీనిలో బేసిక్ ఫీచర్సే ఉంటాయి భయ్య. ఈ కార్ అనేది ఎయిటీకే లాక్ వేసి ఉంటుంది, అంటే ఎయిటీ తర్వాత మన స్పీడ్ అయితే వెళ్ళలేము, ఎయిటీకి లాక్ అయితే ఉంటుంది, ఓకేనా. తర్వాత వచ్చేసరికి ఎల్ఎక్స్ఐ, నెక్స్ట్ వచ్చేసరికి విఎక్స్ఐ. ఈ సిఎన్జిలో విఎక్స్ఐ మాత్రమే టాప్ ఎండ్. ఒకవేళ మనం పెట్రోల్లో చూసుకున్నట్టయితే జెడ్ఎక్స్ఐ, జెడ్ఎక్స్ఐ ప్లస్ వరకు అయితే ఉంటాయి పెట్రోల్ అయితే. సో ఈ సిఎన్జిలో మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి సెవెన్ అండ్ హాఫ్ ల్యాక్స్ నుంచే మనకైతే స్టార్ట్ అవుతూ ఉంటుంది. మనకి సిఎన్జిలో టాప్ ఎండ్ వచ్చేసరికి ఎయిట్ ల్యాక్లో క్లోజ్ అవుతుంది. ఎగ్జాక్ట్ ఎయిట్ ల్యాక్ ఏమి ఉండదు, సమ్ టైమ్స్ ఆ డిస్కౌంట్స్ అవన్నీ ప్రొవైడ్ చేస్తే సెవెన్ సిక్స్టీ నుంచి ఆ ప్రైస్ అయితే ఉంటుంది. ఇన్ డిపెండ్స్ మీరు ఏ షోరూమ్ విజిట్ చేశారో ఆ డీలర్షిప్ వాళ్ళు మీకు ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు అనే దాన్ని బట్టి మీకు ఈ అమౌంట్ అనేది ఎక్కువ తక్కువ అవుతూ ఉంటాయి, ఓకేనా. ఇది ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నా. ఇకపోతే మనం పెట్రోల్ వెహికల్ చూద్దాం. ఇప్పుడు నేను చెప్పిన ఈ సిఎన్జి వెహికల్ అనేది నైన్ నైంటీ ఎయిట్ సీసీ మాత్రమే, ఓకేనా, బిలో థౌజండ్ సీసీ. ఒకవేళ మనం పెట్రోల్లో కానీ చూస్ చేసుకున్నట్టయితే మనకి ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ వరకు అయితే వీళ్ళు ఆఫర్ చేస్తూ ఉన్నారు. ఈ ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ మనకి హైయెస్ట్ టాప్ అండ్ ప్రైస్ వచ్చేసరికి eight lakh twenty five thousand నుంచి eight lakh fifty or seventy thousand వరకు అయితే మీకైతే క్లోజ్ అయిపోతుంది భయ్య. మీకు ఒక డౌట్ రావచ్చు, అన్న సిఎన్జి టాప్ ఎండ్ అనేది మనకి మీరేం చెప్పారంటే సెవెన్ ఎయిటీ చెప్పారు, మరి పెట్రోల్ వెహికల్ Twelve hundred C C top end eight ఫిఫ్టీకి వచ్చేస్తే మరి అదే బెటర్ కదా అని చెప్పి మీరైతే అనుకోవచ్చు. ఇక్కడే ఒక చిన్న తిరకాసు అయితే వీళ్ళు పెట్టారు. సిఎన్జి వెహికల్ అనేది మనకి పెట్రోల్ వెహికల్తో ఒక వన్ ల్యాక్ నుంచి వన్ అండ్ హాఫ్ ల్యాక్ వరకు అయితే ఎక్కువ అయితే ఉంటుంది. మనం ఏ సిఎన్జి వెహికల్ తీసుకున్నా సరే పెట్రోల్ వెహికల్తో కంపారిజన్ చేస్తే అరౌండ్ వన్ నుంచి వన్ అండ్ హాఫ్ ల్యాక్ వరకు మనం ఎక్కువ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అడిషనల్గా సిఎన్జి ట్యాంక్ వాళ్ళు ఫిట్ చేసి ఇస్తారు. At the same time C N G వెహికల్లో రేంజ్ అనేది చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది కాబట్టి. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టే వాగనర్ సిఎన్జి అనేది థౌజండ్ సీసీలో మాత్రమే అవైలబుల్గా ఉంది అని చెప్తున్నాను కదా. ఈ వెహికల్ top speed ఎంత ఉంది, టాప్ స్పీడ్లో బ్రేక్ రెస్పాన్స్ ఎలా ఉందనేది కూడా డీటెయిల్గా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ఈ థౌజండ్ సీసీ పవర్ ఈ స్పెసిఫికేషన్స్ అయితే మీకు చెప్తాను. ఈ vehicle one litre engine, I mean thousand C C engine, at the same time three cylinder ఇంజన్తో వీళ్ళైతే బిల్డ్ చేశారు. అట్ the same time దీని పవర్ వచ్చేసరికి ఫిఫ్టీ ఎయిట్ బిహెచ్పి, అలాగే ఎయిటీ టూ ఎన్ఎఫ్ టార్క్ అయితే ఉంది. At the same time five speed manual transmission. Category వచ్చేసరికి హ్యాచ్ బ్యాక్ కేటగిరీ అయితే వెళ్తుంది. ఈ వెహికల్లో పెట్రోల్ వేయించుకోవచ్చు, at the same time C N G కూడా మనం ఫిల్ చేయించుకోవచ్చు. ఇక్కడ మనకి రెండు ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఇకపోతే నెక్స్ట్ వన్ మైలేజ్. సో మనం పెట్రోల్లో ఈ వెహికల్ డ్రైవ్ చేస్తే మనకి అవుటర్ రింగ్ రోడ్లో ట్వంటీ నుంచి ట్వంటీ త్రీ వరకు అయితే వస్తుందని చెప్తున్నారు. అదే కానీ సిటీలో డ్రైవ్ చేస్తే పెర్ లీటర్కి ఫిఫ్టీన్ నుండి నైన్టీన్ కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేయొచ్చు. ఈ మైలేజ్ అనేవి కంపెనీ వాళ్ళు చెప్తున్నవి. ఇన్ ప్రాక్టికల్గా రియల్ లైఫ్లో ఎంత వస్తుందో మీరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీ దగ్గర ఈ వ్యాగనర్ వెహికల్ ఉంటే. ఇకపోతే సిఎన్జి వెహికల్ మైలేజ్ చూసుకున్నట్టయితే మనం పెర్ కేజీ పైన థర్టీ త్రీ వస్తుందని చెప్పారు. అదే కానీ లోకల్లో డ్రైవ్ చేస్తే ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ సిక్స్ వరకు వస్తుందని వీళ్ళైతే అఫీషియల్గా మనకైతే చెప్పారు. బట్ ఇన్ రియల్ లైఫ్లో ఎంత వస్తుంది అనేది నేను ఇవాళ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను ప్రాక్టికల్గా. మీలో ఎవరైనా ఈ వ్యాగనర్ సిఎన్జి వెహికల్ నడిపిస్తూ ఉంటే వెహికల్ మైలేజ్ ఎంత అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి భయ్యా. ఇప్పటి వరకు నేనైతే హండ్రెడ్ కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేశాను, ట్రిప్ ఏ రీసెట్ చేసిన తర్వాత అది కూడా, ఓకేనా. ఇప్పటి వరకు త్రీ పాయింట్ సిఎన్జి అయితే అయిపోయింది. మా వాళ్ళైతే స్నాక్స్ కోసం చిన్న బ్రేక్ తీసుకున్నారు. అట్ the same time చెప్పాను కదా ఫిఫ్త్ పర్సన్ వస్తాడు అని చెప్పేసి ఆ పర్సన్ కూడా మేమైతే పిక్ చేసుకున్నాం భయ్యా. కంప్లీట్గా ఇప్పుడైతే మా వెహికల్లో ఫైవ్ మెంబర్స్ అయితే ఉన్నారు. నేను మీకు అది కూడా రియల్గా చూపిస్తాను చూడండి. ఫ్రంట్ ఇద్దరు ఉన్నారు, నాతో పాటుగా ముగ్గురు, అలాగే బ్యాక్లో ఇద్దరైతే ఉన్నారు, మా ఫ్రెండ్ అలాగే మా వైఫ్, ఓకేనా. మా పిల్లలు కూడా ఉన్నారు. సో టోటల్గా ఫైవ్ మెంబర్స్ అయితే ఉన్నాము. ఫోర్ మెంబర్స్కి చాలా కంఫర్ట్ అయితే ఉంటుంది. ఫైవ్ మెంబర్స్తో ఓకే పర్లేదు, అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. But five members plus childrens అంటే కొంచెం కష్టం అయితే అవుతుంది. మళ్ళీ ట్రిప్ అనేది స్టార్ట్ చేసినాము. హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయిన తర్వాత మాకు ఫస్ట్ టోల్ గేట్ అయితే ఎంటర్ అయింది. హైదరాబాద్ నుండి శ్రీకాకుళం వెళ్ళాలంటే మాకు మొత్తం ఫోర్టీన్ టోల్ గేట్స్ అయితే ఉంటాయి భయ్య. సో ఫస్ట్ టోల్ గేట్ అయితే దాటుతున్నాం, అంటే ఇంకా రిమైనింగ్ థర్టీన్ టోల్ గేట్స్ అయితే ఉంటాయి.
టోటల్గా మాకు ఒక ఎయిటీన్ టు సెవెంటీన్ అవర్స్ అయితే పట్టొచ్చు. మధ్యలో మధ్యలో మళ్ళీ మేము బ్రేక్ తీసుకుంటాం, లంచ్ బ్రేక్ ఇలాంటివి అయితే ఉంటాయి కదా. మా వాడు ఒకడు ఉంటాడు, వాడు కనీసం ఒక నాలుగైదు దగ్గరలో అయితే ఆపుతాడు, చాయ్ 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 అని చెప్పేసి. వాడి కోసమైనా మళ్ళీ వెహికల్ అయితే ఆపాలి. సో ప్రతి బ్యాచ్లో ఒక చాయ్ లవర్ అయితే ఉంటాడు. మా బ్యాచ్లో కూడా ఒక చాయ్ లవర్ అయితే ఉన్నాడు. వాడి కోసం అయితే చాయ్ కోసమైనా బండి అయితే ఆపాలి. సో ఇంకా ట్రిప్ అయితే స్టార్ట్ చేస్తూనే ఉన్నాం. ఇప్పటివరకు అయితే పెద్ద బ్రేక్ ఏమీ తీసుకోలేదు. ఒకవేళ బ్రేక్ తీసుకుంటే, ఒకవేళ వీడియో లెంత్ ఎక్కువగా ఉంటే ఆ వీడియోస్ అయితే యాడ్ చేయను. వీడియో లెంత్ సరిపోతుందంటే ఆ వీడియోస్ కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు ఈ టోల్ గేట్లో మనకి వన్ థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. అక్కడ క్లియర్గా బోర్డు పైన మెన్షన్ చేశారు. ఒకసారి దాన్ని చూసుకుంటే మనకైతే అర్థమవుతుంది ఈ టోల్ గేట్లో ఎంత అమౌంట్ కట్ అవుతుంది అనేది. ఇప్పటి వరకు వన్ సెవెంటీ కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసాం. ఇంకా మన వెహికల్లో ఫోర్ పాయింట్ సిఎన్జి అయితే ఉంది భయ్య. వన్ సెవెంటీ కిలోమీటర్లు ట్రావెల్ చేసినాం. రిమైనింగ్ ఆ ఫోర్ పాయింట్ సిఎన్జితో ఇంకా ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేస్తాము అనేది చూడాలి. ఇప్పుడు నేను కంప్లీట్గా వితౌట్ ఏసీతో వెళ్తున్నాను భయ్య. ఎందుకంటే చలికాలం కదా, ఈ చలికాలంలో ఏసీ వాడడానికి కుదరదు. సో అందుకోసమని నేను వితౌట్ ఏసీతో వెళ్ళిపోతున్నాను. డోర్లన్నీ కూడా కుల్లా పెట్టి పోతున్నాను భయ్య, ఓకేనా. ఇప్పటి వరకు రెండు వందల కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేశాను. ఇంకా త్రీ పాయింట్ సిఎన్జి అయితే ఉంది. ఇక్కడ నుండి విజయవాడకు ఇంకొక ఫార్టీ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్లు అయితే ఉండొచ్చు. మనకి ఈ హైదరాబాద్ నుంచి విజయవాడకి వెళ్ళే తోవలో చాలా సిఎన్జి స్టేషన్స్ అయితే ఉన్నాయి భయ్య. బట్ ఆ సిఎన్జి స్టేషన్లో సిఎన్జి స్టాక్ ఉంటుందా లేదా అనేది మనమైతే చెప్పలేము. ఈ సిఎన్జి వెహికల్స్తో చాలా ప్రాఫిట్స్ ఉన్నాయి. అలాగే చాలా మనకి డిసప్పాయింటెడ్ అయ్యే సిచ్యువేషన్స్ కూడా జరుగుతూ ఉంటాయి. I mean problems కూడా ఉంటాయి అని నేను చెప్తున్నాను. చాలాసార్లు సిఎన్జి దొరకకపోతే మనం పెట్రోల్లో కూడా మూవ్ అవ్వాల్సి వస్తూ ఉంటుంది. ఈ vehicle pros cons last ten మినిట్స్లో చెప్తా భయ్య. అంతవరకు కూడా వెహికల్ గురించే మనం మాట్లాడుకుంటూ ముందుకు వెళ్దాం భయ్య. ఇప్పటి వరకు ఈ వెహికల్లో మేము వన్ టెన్ కిలోమీటర్ పర్ అవర్ స్పీడ్లో వెళ్ళాం భయ్య. వెహికల్ చాలా హెవీ లోడ్ మీద ఉంది. ఫైవ్ మెంబర్స్ ఉన్నాం. అట్ the same time డిక్కీలో చాలా మా లగేజ్ కూడా పెట్టేసాం. సిఎన్జి ట్యాంక్ ఉంటుంది కాబట్టి స్పేస్ తక్కువగా ఉండడం వల్ల మేము ఫ్రంట్ కూడా కొన్ని బ్యాగ్స్ అయితే వేసుకొని వెళ్ళిపోతున్నాం. హండ్రెడ్ దాటిన తర్వాత వెహికల్ అనేది మామూలుగా షేక్ అవ్వట్లేదు. వన్ టెన్ ఆ స్పీడ్ మెయింటైన్ చేసేటప్పుడు బాడీ బాడీ కూడా రోల్ అవుతుంది భయ్య. మనకు తెలుస్తుంది ఇన్ క్లియర్గా బాడీ రోల్ అవుతుంది అనేది. సో ఇప్పటి వరకు టూ సిక్స్టీ కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసాం. ఇంకా మన వెహికల్లో టూ పాయింట్ సిఎన్జి అయితే ఉంది. ఒక టూ కిలోమీటర్ వెళ్ళిన తర్వాత ఇంకొక పాయింట్ సిఎన్జి అయితే డ్రాప్ అయిపోయింది. టోటల్గా ఇప్పటి వరకు టూ సిక్స్టీ టూ కిలోమీటర్లు ట్రావెల్ చేసినాం. రిమైనింగ్ ఇంకా వన్ పాయింట్ సిఎన్జి అయితే ఉంది భయ్య. ఇప్పటి వరకు నేనైతే సిఎన్జి ఫిల్ చేయలేదు. పెట్రోల్ అయితే బ్యాకప్ కోసం కొట్టించాను. బట్ పెట్రోల్తో ఒక కిలోమీటర్ కూడా నేను ట్రావెల్ చేయలేదు. జస్ట్ బ్యాకప్ కోసం మాత్రమే ఆ ఫ్యూ పెట్రోల్ అయితే కొట్టించాను, ఓకేనా.
ఇక్కడ నుంచి ఇంకొక టెన్ కిలోమీటర్లో నాకు ఒక సిఎన్జి స్టేషన్ అయితే ఉంది. ఆ సిఎన్జి స్టేషన్ వరకు వెళ్ళి ఒకవేళ సిఎన్జి ఖతం అయిపోయినా కాకపోయినా నేనైతే అక్కడికి వెళ్ళి సిఎన్జి అయితే ఫిల్ చేసుకుంటాను. ఎందుకంటే ఆల్మోస్ట్ మన వెహికల్లో సిఎన్జి మొత్తం అయిపోతుంది. ఒకవేళ ఉంటే వన్ పాయింట్ I mean ఒక ట్వంటీ లేదా ఫిఫ్టీన్ కిలోమీటర్లు వెళ్ళి సిఎన్జి అయితే ఉండొచ్చు. సో మనం అనుకునే సిఎన్జి పాయింట్ అయితే వచ్చేసింది భయ్య. ఇక్కడ ఖాళీ ఉంటుందా లేదా చూద్దాము. ఈ టైంలో హైదరాబాద్ అయితే పెద్ద లైన్ అయితే ఉంటుంది. అంత లైన్ అయితే ఇక్కడ లేదు. చాలా చాలా హ్యాపీగా ఉంది భయ్య. సిఎన్జి బంక్లో లైన్ లేకపోయేసరికి చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే హైదరాబాద్లో ఎలా ఉంటుంది అనేది. ఇప్పటి వరకు టూ సెవెంటీ ఫోర్ కిలోమీటర్లు ట్రావెల్ చేసాం. ఇంకా ఒక పాయింట్ సిఎన్జి అయితే అలానే ఉంది. ఈ ఒక పాయింట్ సిఎన్జితో ఇంకా ఒక టెన్ కిలోమీటర్లు అయితే మనం ట్రావెల్ చేయొచ్చు. అంటే టూ సెవెంటీ ఫైవ్కి ఒక టెన్ కిలోమీటర్ ప్లస్ చేసుకుంటే టూ ఎయిటీ ఫైవ్ కిలోమీటర్లు అయితే మనం కంప్లీట్గా ఇవాళ అయితే ట్రావెల్ చేసాం వితౌట్ ఏసీతో, అది కూడా హైవేలో. ఓకేనా? ఇప్పుడు సిఎన్జి అయితే ఫిల్ చేద్దాం. ఎన్ని కేజీలు సిఎన్జి ఫిల్ అవుతుందో చూద్దాము. హైదరాబాద్లో సిఎన్జి కాస్ట్ వచ్చేసరికి ఒక కేజీ నైంటీ ఫైవ్ రూపీస్ దగ్గర దగ్గర అయితే ఉంది. అదే మన ఏపీలో చూసుకున్నట్టయితే ఎయిటీ నైన్ రూపీస్ ఉంది భయ్య. ఇక్కడికి అక్కడికి చాలా చాలా డిఫరెన్స్ అయితే ఉంది. దగ్గర దగ్గర ఆరు రూపాయల తేడా అయితే ఉంది భయ్య. ఎస్, సక్సెస్ఫుల్గా మన వెహికల్లో సిఎన్జి అయితే ఫిల్ అవుతూ ఉంది. ఈ బంక్లో ఉండే ఆ బంక్ అంతో మాట్లాడాను, అన్న సిఎన్జి ప్రెజర్ ఎంత ఉందన్నా అనేసి. సిఎన్జి ప్రెజర్ చాలా బాగుంది తమ్ముడు, నీ వెహికల్లో ఫుల్ ట్యాంక్ సిఎన్జి అయితే అయిపోతుంది అని చెప్పి తనైతే చెప్పారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బంక్లో ప్రెజర్ బాగా ఉంటే మన వెహికల్లో ఎక్కువ సిఎన్జి అయితే ఫిల్ అవుతుంది. ఒకవేళ బంక్లో ప్రెజర్ లేదు అనుకుంటే సిఎన్జి అనేది ఫిల్ అవ్వదు. మన వెహికల్లో I mean ఈ వ్యాగనర్ కార్లో అప్రాక్సిమేట్లీ నైన్ కేజీ సిఎన్జి అయితే ఫిల్ అవుతూ ఉంటుంది. ఓకేనా? బట్ కంపెనీ వాళ్ళు లెవెన్ కేజీ సిఎన్జి అంటారు, బట్ లెవెన్ కేజీ ఫిల్ అయితే అవ్వదు. ఇన్ టర్మ్స్ అండ్ కండిషన్స్లో నైన్ లేదా టెన్ వరకు ఫిల్ అవ్వచ్చు, బట్ లెవెన్ అయితే అవ్వలేదు. నేను ఇప్పటి వరకు టెన్ కూడా ఫిల్ చేయలేదు, నైన్ అండ్ హాఫ్ అయితే ఫిల్ చేసుకున్నా. ఇప్పుడు కూడా నైన్ కేజీ సిఎన్జి అయితే ఫిల్ అయింది. మనం రూపీస్లో చూసుకున్నట్టయితే seven ninety four rupees C N G అయితే ఫిల్ అయింది. ఒక అరవై గ్రాముల సిఎన్జి ఎక్కలేదు, బట్ దాన్ని కూడా కౌంటింగ్ చేస్తే నైన్ కేజీ సిఎన్జి అయితే ఫిల్ అయినట్టే. సంక్రాంతి కోసం అని చెప్పి ఈ బంక్ అయినా అన్న ఒక ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా టిప్ ఇవ్వన్నా సంక్రాంతి కదా అంటే ఇచ్చేసాం భయ్య. సో మన హ్యాపీనెస్ కోసం ఇచ్చాం అంతే, ఇంకేం లేదు. ఇప్పటి వరకు టూ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్లు ట్రావెల్ చేసిన తర్వాత మళ్ళీ ఫుల్ ట్యాంక్ సిఎన్జి ఫిల్ చేశాను. మళ్ళీ కంటిన్యూస్గా వెహికల్ అయితే రన్ అవుతూ ఉంది. ఈ థర్డ్ ట్యాంక్తో ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేస్తాం అనేది కూడా మీకు చూపిస్తాను. మీ అందరికీ అర్థమైంది అనుకుంటా. ఒక ఫుల్ ట్యాంక్ సిఎన్జితో మనం వితౌట్ ఏసీతో హైవే మీద వెళ్తే అప్రాక్సిమేట్లీ టూ ఫిఫ్టీ నుంచి టూ ఎయిటీ వరకు అయితే వచ్చేస్తుంది ఇన్ టర్మ్స్ ఆఫ్ మీరు డ్రైవింగ్ చేసే విధానం బట్టి. ఒక్కొక్కరు డ్రైవింగ్ ఒక్కొక్కలా ఉంటుంది. నా డ్రైవింగ్ చూశారు కదా, ఇప్పటి వరకు నేను స్పీడ్కి తగ్గట్టుగా గేర్ అయితే మెయింటైన్ చేశాను. అప్రాక్సిమేట్లీ నేనైతే ఎయిటీ టు హండ్రెడ్ అయితే క్రూజ్ చేసుకున్నాను. నేను వన్ టెన్ దాటితే బండి అయితే రోలింగ్ అవుతుంది, అందుకోసమనే వన్ టెన్ క్రాస్ చేయలేదు. ఇలా వన్ టెన్ క్రాస్ చేయకుండా నేను ఎయిటీ టు హండ్రెడ్ ఈ స్పీడ్లో వెళ్తే నాకు టూ ఎయిటీ ఫైవ్ అయితే వచ్చింది. ఎందుకంటే లాస్ట్ వన్ పాయింట్ సిఎన్జి అయితే మిగిలిపోయింది కాబట్టి దాన్ని కూడా కౌంటింగ్ చేసి చెప్తున్నాను. మీ దగ్గర ఉండే వ్యాగనర్ సిఎన్జి వెహికల్ ఒక ఫుల్ ట్యాంక్కి ఎన్ని కిలోమీటర్ రేంజ్ వస్తుందో అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఆ వెహికల్లో ఉండే ప్రోస్ కాన్స్ కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే ఎవరైతే ఈ వెహికల్ కొనాలి అనుకుంటారో వాళ్ళకి ఒక ప్రాపర్ గైడెన్స్ ఇచ్చిన వాళ్ళమైతే అవుతాం భయ్య. సో వాళ్ళకు ఒక క్లారిటీ వస్తుంది. ఇప్పటి వరకు త్రీ నైంటీ సెవెన్ కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసాము. మీరందరూ ఈ వీడియో స్కిప్ చేయకుండా ఇక్కడ వరకు చూశారంటే I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఈ ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్ జర్నీలో మనం ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్లు అయితే సక్సెస్ఫుల్గా ట్రావెల్ చేసాం. ఇప్పుడు మనం డిన్నర్ చేయాల్సిన టైం అయితే ఆసన్నమైంది. హైవే పైన వెళ్తూ ఉండగా లెఫ్ట్ సైడ్లో ఒక మంచి దాబా కనిపించింది. ఆ దాబా దగ్గర వెహికల్ ఆపి లోపలికైతే మేమందరం వచ్చేసాం భయ్య. బయట చాలా బాగుంది వ్యూ, కానీ మంచు విపరీతంగా పడుతుంది. పిల్లలతో బయట ఫుడ్ తినడం సేఫ్ కాదని చెప్పి మేము లోపలే ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం. మేము వెళ్ళగానే ఈ దాబా వాళ్ళు ఒక మెనూ అయితే ఇచ్చారు. ఆ మెనూ పైన వీళ్ళ దాబాలో ఏ ఏ ఫుడ్ ఐటమ్స్ దొరుకుతాయో అవన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ కాస్ట్స్ అన్నీ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. యాక్చువల్లీ ఈ మెనూ కార్డ్ చూడకుండానే మా వాళ్ళైతే చికెన్ కర్రీ పుల్కాలు అయితే ఆర్డర్ పెట్టేశారు. ఏదో ఫార్మాలిటీ కోసం మళ్ళీ మెనూ అయితే చూస్తున్నారు. ఈ దాబాలో చికెన్ కర్రీ బాగుంటుంది, అట్ the same time పుల్కాలు అయితే బాగుంటాయని చెప్పి ఇవే టేస్ట్ చేస్తున్నాం. జనరల్గా దాబాలకి వెళ్ళి బిర్యానీ తింటూ ఉంటారు, బట్ జర్నీలో ఎప్పుడైనా సరే బిర్యానీలు తినొద్దు అని చెప్పి మా బావ అయితే చెప్పిండు. ఎందుకంటే వాడు కూడా ఎక్కువగా ట్రావెల్ చేస్తూ ఉంటాడు కాబట్టి తన ఎక్స్పీరియన్స్తో ట్రావెల్ చేసేటప్పుడు మనకి హార్డ్ ఫుడ్డే తినాలి. I mean ఈ బిర్యానీలు అవన్నీ తింటే కూడా మనకి ఇబ్బంది కలగొచ్చు అని చెప్పేసి బిర్యానీస్ అయితే అవాయిడ్ చేసాం. బట్ మా పిల్లకాయలు ఉంటారే వాళ్ళు మాత్రం బిర్యానీ కావాలి అని పట్టుకున్నారు. బట్ మేము బిర్యానీ కాకుండా ఫ్రైడ్ రైస్ తెప్పించాం భయ్య. సో ఇంక ఏం చేస్తాం, పిల్లలు కాబట్టి ఏడుస్తే బాగోదు, మనం ఎంజాయ్ చేయడానికి వచ్చాం. అట్ the same time అందరూ ఎంజాయ్ చేయాలని చెప్పేసి వాళ్ళకు మాత్రమే స్పెసిఫిక్గా ఫ్రైడ్ రైస్ చెప్పాను. అట్ the same time మా కోసం మళ్ళీ చికెన్ మంచూరియా చెప్పాను. చికెన్ మంచూరియా భలే చేసింది భయ్య, టేస్ట్ అయితే చాలా బాగుంది. మొత్తానికి మా డిన్నర్ అయితే ఫినిష్ చేసేసాం. మళ్ళీ వెహికల్లో కూర్చొని మా జర్నీ అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం భయ్య. వెళ్తూ వెళ్తూ ఈ కార్ గురించి మళ్ళీ మనం డిస్కషన్ అయితే చేసుకుందాము. ఇది కాంపాక్ట్ హ్యాచ్ బ్యాక్ కార్ కిందకు వస్తుంది కదా. చాలామంది ఫ్యామిలీ పరంగా at the same time taxi పరంగా ఈ కార్ కొనాలి అనుకుంటూ ఉంటారు. ఒక ఫుల్ ట్యాంక్ సిఎన్జితో నేను ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేస్తున్నానో మీకైతే చెప్తాను. సో నేనైతే లోకల్లో మన హైదరాబాద్ సిటీలో one full tank C N G fill చేసి నేను టూ ట్వంటీ కిలోమీటర్ వరకు ట్రావెల్ చేస్తున్నాను. ఇన్ బిట్వీన్ ఒక్కొక్కసారి నాకు వన్ ఎయిటీ వన్ నైంటీ కూడా వస్తుంది. అంటే రఫ్గా టూ హండ్రెడ్ కిలోమీటర్ మనం క్యాల్కులేట్ చేసుకుందాం. ఈ టూ హండ్రెడ్ కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే ట్యాక్సీ పరంగా నేను ఎంత ఎర్నింగ్ చేసుకుంటున్నానో కూడా మీకు చెప్తాను. వన్ ఫుల్ ట్యాంక్ సిఎన్జితో నాకు రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఎనిమిది వందల రూపాయల వరకు వస్తుంది భయ్య. బిజినెస్ బాగా ఉన్న రోజుల్లో ఒక ఫుల్ ట్యాంక్ సిఎన్జితో మూడు వేలు కూడా ఎర్నింగ్ చేసిన రోజులు ఉన్నాయి. బిజినెస్ బాగా లేని రోజు రెండు వేలు చేసిన రోజులు కూడా ఉన్నాయి. రఫ్గా మనం ఒక ఫుల్ ట్యాంక్ సిఎన్జితో రెండు వేల ఐదు వందలు అయితే మనం యావరేజ్గా కౌంటింగ్ చేసుకుందాం. ఓకేనా? ఇది మీకు క్లియర్ అయింది అనుకుంటున్నా. అంతకన్నా ఎక్కువ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. నెక్స్ట్, ఈ కార్ అనేది ఫ్యామిలీ కోసం తీసుకోవచ్చా అంటే మీరు ఈ కార్ని ఏ పర్పస్లో తీసుకోవాలనుకుంటున్నారు? Just under seven to eight lakh లోపల తీసుకోవాలనుకుంటున్నారా, లేకుంటే మీ దగ్గర ఒక కారు ఉంటే సరిపోతుంది అనుకుంటున్నారా, సేఫ్టీ చూస్తున్నారా, లేకుంటే మైలేజ్ ఎక్కువగా రావాలని చూస్తున్నారా? దీన్ని ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఈ కార్ అనేది సేఫ్టీ పరంగా ఫైవ్ స్టార్ రేటెడ్ ఏం కాదు. జస్ట్ ఇది నన్ను అడిగితే ఒక టూ స్టారో త్రీ స్టారో ఉంటుంది. దీని బిల్డ్ క్వాలిటీ వరస్ట్, అంతేం బాగోదు. ఓకేనా? బ్యాక్ సైడ్ ఏసీ వెంట్స్ కూడా ఉండదు సిఎన్జి వెహికల్స్తో మనం చూసుకున్నట్టయితే. At the same time C N G vehicle మనం కానీ తీసుకుంటే బ్యాక్ సైడ్ బూట్ స్పేస్ కూడా మనకి సిఎన్జి అనేది ఆక్యుపై చేసుకుంటుంది. వీటితో ప్రాబ్లం లేదు అనుకుంటే సిఎన్జితోనే మెయిన్ ప్రాబ్లం అయితే వస్తుంది. మనకి ఈ హైదరాబాద్లో అనుకున్నన్ని సిఎన్జి బంక్స్ అయితే లేవు. అక్కడ మనకి ఇమీడియట్లీ సిఎన్జి దొరకదు. పెట్రోల్ దొరికినంత కంఫర్ట్గా సిఎన్జి దొరకదు. సిఎన్జి ఫుల్ చేసుకోవాలంటే సిఎన్జి బంక్ దగ్గర దాదాపు గంట గంటన్నర సేపు వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో ప్రతిరోజు మీరు అంతగానో వెయిట్ చేయగలరా లేదా అనేది మీరు ఒకసారి ఆలోచించండి. ఇంకా అదర్వైజ్ వెహికల్ అయితే ఓకే. అలాగే మన సిటీ అవుట్స్కట్ వెళ్ళేటప్పుడు కూడా మిడ్ నైట్లో సిఎన్జి దొరుకుతుందా దొరకదా అని చెప్పలేము. సమ్ టైమ్స్ సిఎన్జి ఉన్నా సరే బంక్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే పడుకుపోతున్నారు, సిఎన్జి అవైలబుల్ లేదు అని చెప్తున్నారు. నేను కూడా రెండు దగ్గరలా సిఎన్జి అడిగి అక్కడ ఉన్నట్టే నాకు అనిపించింది. బట్ ఏంటంటే ఆ బంక్ వాళ్ళు ఏమంటారంటే, అన్న సిఎన్జి స్టాక్ లేదన్న, రేపు మార్నింగ్ తొమ్మిది గంటలకి రండి, లేకుంటే రేపు మార్నింగ్ ఆరు గంటలకు రండి అని చెప్పి సమాధానం చెప్తున్నారు. సో ఇవన్నీ మనం అడ్జస్ట్ చేసుకోవాలి. సిఎన్జి లేకపోతే పెట్రోల్తో అయినా సరే మనం మూవ్ అయిపోయేలా ఉండాలి. ఇప్పుడు నా వెహికల్లో సిఎన్జి మొత్తం అయిపోయింది భయ్య. ఒక పాయింట్ అయితే బ్లింక్ అవుతూ ఉంది. మేము వెళ్తున్న తోవలో మాకు ఒక సిఎన్జి బంక్ అయితే కనిపించింది. ఆ సిఎన్జి బంక్ అయితే వచ్చేసాము. అక్కడికి వచ్చి వాళ్ళతో మాట్లాడితే, అన్న సిఎన్జి స్టాక్ లేదన్న, ప్రెజర్ లేదు, సిఎన్జి అయిపోయింది అన్న అని చెప్తున్నారు. అదేంటన్నా ఆటో వాళ్ళు కొట్టారు కదా అంటే, అదే లాస్ట్ వెహికల్ అన్న, ఇక సిఎన్జి కొట్టమన్నా, సిఎన్జి ఫిల్ చేస్తే మోటార్స్ అనేవి ఖరాబ్ అవుతాయి అన్న అని చెప్తున్నారు. మళ్ళీ మేము రిక్వెస్ట్ చేస్తూ ఆయనకి చెప్పామన్నా, హైదరాబాద్ నుంచి వస్తున్నామన్నా, మేము శ్రీకాకుళం వెళ్ళాలి, మాకు ఈ ఒక సిఎన్జి అవైలబిలిటీ ఉందన్న, ఇకపైన సిఎన్జిస్ అయితే లేవన్నా, కొంచెం ప్లీజ్ అన్న, ఎంత సిఎన్జి వస్తే అంత సిఎన్జి ఫిల్ చేయండి అని చెప్పి మేమైతే రిక్వెస్ట్ చేసాము. తనైతే గన్ను పెట్టిండు. ఇక ఎంత సిఎన్జి ఎక్కుద్ది అనేది చూడాలి. సో నార్మల్గా అయితే నైన్ కేజీస్ ఫిల్ అవ్వాలి. బట్ ఏంటంటే ప్రెజర్ లేదు కాబట్టి సెవెన్ కేజీ ఫిల్ అయింది అంతే. సెవెన్ కేజీకి స్టాప్ అయిపోయింది. సిక్స్ థర్టీ ఎయిట్ రూపీస్ అయితే మనం పే చేయాలి. ఇక్కడ కూడా సిఎన్జి రేట్ వచ్చేసరికి ఎయిటీ నైన్ రూపీసే ఉంది. ఓవరాల్గా మన ఏపీలో సిఎన్జి రేట్ వచ్చేసరికి eighty nine rupees per K G ఉంది భయ్య. ఓవరాల్గా ఎయిట్ పాయింట్ సిఎన్జి అయితే ఫిల్ అయింది. సిఎన్జి ఫిల్ చేసిన తర్వాత డెబ్బై కిలోమీటర్ తిరిగిన తర్వాత నేను మీకు ఓడోమీటర్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి చాలా మంచి అయితే పడుతుంది భయ్య. ఇప్పుడు టైం వచ్చేసరికి early morning four o'clock అవుతుంది. విపరీతమైన మంచు పడుతుంది. సో పర్లేదు, కొంచెం మంచు క్లియర్ అయిన తర్వాత వెళ్దాము అంటే రోడ్లు కనిపిస్తున్నాయి కదా అని చెప్పి నేనైతే మూవ్ అవుతున్నాను. మా ఫ్రెండ్ ఏమన్నా అంటే, బావా ఇక్కడ నుంచి ఇంకొక ఇరవై కిలోమీటర్ తర్వాత హెవీ మంచు పడుతుందిరా, మనకి రోడ్లు కనపడవు అని చెప్పి అన్నాడు. నేనైతే షాక్ అయిపోయినా. ఇప్పటి వరకు హైవే పైన నేను నాన్ స్టాప్గా సిక్స్ ఫిఫ్టీ కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేశాను. ఈ సిక్స్ ఫిఫ్టీ కిలోమీటర్లతో ఈ వెహికల్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది మాట్లాడుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వెహికల్ ఎక్కువ లోడ్ ఉండేటప్పుడు ఎక్కువ స్పీడ్ అయితే మనం వెళ్ళలేం భయ్య. In bet in between eighty hundred ఈ స్పీడే మెయింటైన్ చేయగలం. ఎప్పుడైతే వన్ టెన్ క్రాస్ అవుతున్నామో చిన్న స్పీడ్ బ్రేకర్ వచ్చినా సరే, చిన్న అప్ వచ్చినా సరే వెహికల్ మొత్తం ఇట్లా పైకి లేచి మళ్ళీ కింద కూర్చుంటుంది. చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అంత స్పీడ్లో కాన్ఫిడెంట్ కూడా మిస్ అయిపోతుంది. ఓకేనా? బ్రేకింగ్ గురించి మాట్లాడితే బ్రేక్ రెస్పాన్స్ కూడా చాలా బాగుంది భయ్య. మేము ఫైవ్ మెంబర్స్ వెళ్ళినప్పటికీ కూడా ఎయిటీ టు హండ్రెడ్ ఈ స్పీడ్ని అయితే చాలా ఈజీగా హ్యాండిల్ చేసింది. ఎప్పుడైతే వన్ టెన్ క్రాస్ అవుతున్నామో అప్పుడైతే కొంచెం కాన్ఫిడెంట్ మిస్ అవుతూ ఉంది. ఓకేనా? వామ్మో ఏంది భయ్య ఇంత మంచు, ప్రతి ఒక్కరు కూడా అజర్ లైట్ వేసుకుని మరీ వెళ్తున్నారు. నాకైతే కింద పడుతుంది. నేనైతే ఫార్టీ స్పీడ్ కన్నా ఎక్కువైతే వెళ్ళట్లేదు. కంప్లీట్గా బ్లైండ్ అయితే అవుతుంది. నాకు మెయిన్ రోడ్ అయితే అసలు ఏం కనపడట్లేదు. ముందు ఏదైనా వెహికల్ ఉంది అంటే ఆ వెహికల్ని రెఫరెన్స్గా తీసుకొని దాని వెనకాల ఫాలో అవుతూ వెళ్ళిపోయాను. విపరీతమైన మంచు పడింది. నా లైఫ్లో ఇదే మొదటిసారి ఇంత మంచు పడ్డం. చూడండి, ట్వంటీ థర్టీ ఫార్టీ ఈ స్పీడే మెయింటైన్ చేస్తున్నాను. ఇంతకన్నా ఎక్కువ స్పీడ్ అయితే నేను మెయింటైన్ చేయట్లేదు. కనీసం ఫ్రంట్ రోడ్డే కనపడట్లేదు. ఈ మంచులో ఒక పెద్ద ప్రమాదం తప్పింది భయ్య. మా ముంగట ఒక లారీ అయితే వెళ్తూ ఉంది. ఆ లారీ ముంగట ఒక బారికేడ్స్ అయితే పెట్టారు పోలీస్ వాళ్ళు. నార్మల్గా సిటీ ఎగ్జిట్ దగ్గర పెడుతూ ఉంటారు కదా బారికేడ్స్, అలాగే మన సిటీ లోపల కూడా డ్రింక్ అండ్ డ్రైవ్స్ కేసెస్ check చేయడం కోసం పెడతారు కదా, అలాంటి బారికేడ్స్ సడన్గా పెట్టారు. ఈ మంచుకి లారీ ఆయనకి కనపడలేదు ఆ బారికేడ్స్. తను స్ట్రైట్గా వెళ్ళేవాడు సడన్గా రైట్కి వచ్చిండు. నేను కూడా ఫార్టీలోనే వెళ్తున్నాను, బట్ సడన్గా వచ్చేసరికి నేను సడన్గా బ్రేక్ వేసేసరికి ఆ లారీ వాడేమో జస్ట్ మిస్ ఆ బారికేడ్ని గుద్ది మా వైపే వస్తుండే. బట్ క్షణంలో మిస్ అయిపోయింది భయ్య. ఎందుకంటే దీని అంతటికి కారణం మంచే. ఇంత మంచు ఉండేటప్పుడు మీరు ఎక్కువగా ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదు. కనిపించని ప్లేస్లో మీరు ఫిఫ్టీ సిక్స్టీ ఆ స్పీడ్ కూడా మెయింటైన్ చేయకూడదు. నన్ను అడిగితే ట్వంటీ థర్టీ ఈ స్పీడ్ మెయింటైన్ చేయండి. అప్పటికీ రోడ్ కనపడట్లేదు అంటే రోడ్డు పక్కకి ఎక్కడైనా చాయ్ షాప్ కానీ ఇంకేమైనా షాప్స్ ఉంటే అక్కడైతే ఆపేయండి. కంప్లీట్గా మనమైతే బ్లైండ్లో వెళ్తున్నాం. ఇలా అయితే మీరు వెళ్ళకండి, ఇది చాలా చాలా రిస్క్. చూడండి, నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంత మంచులో నేను ఇప్పటి వరకు ఎప్పుడూ డ్రైవ్ చేయలేదు. ఇలాంటి సిచ్యువేషన్ మీకు ఎదురైతే మీరేం చేస్తారు? కంప్లీట్గా ఈ మంచులో డ్రైవ్ చేస్తూ వెళ్ళిపోతారా, లేకుంటే ఎక్కడైనా వెహికల్ స్టాప్ చేసి కాసేపు రిలాక్స్ అవుతారా? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి భయ్యా. సో ఈ వెహికల్ పైన ఇవాళ అయితే చాలా బాగుంది జర్నీ. నాకైతే ఇంకొక అర్ధ గంట ముంగటైతే వచ్చపడింది. సో ఇవన్నీ కూడా నేను మర్చిపోలేను. మీరు కూడా మీ ఫ్యామిలీతో ఎప్పుడైనా లాంగ్ డ్రైవ్కి వెళ్ళేటప్పుడు చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా డ్రైవ్ చేయండి. ప్రతి ఒక్కరూ సీట్ బెల్ట్ పెట్టుకోండి భయ్యా. ఈ మంచు దాదాపు ఒక యాభై నుంచి డెబ్బై కిలోమీటర్లు అయితే ఉంది భయ్యా. నేను ఇంతకుముందు మూడు గంటలు అని చెప్పాను కదా, ఇప్పుడు టైం వచ్చేసరికి ఏడు గంటలు అవుతుంది. మంచు ఎక్కువగా ఉండడం వల్ల వెహికల్ ట్వంటీ థర్టీ ఈ స్పీడే మెయింటైన్ చేశాను. దాదాపు ఆ మంచు ఏరియా మొత్తం కూడా కవర్ చేసి బయటకు రావడానికి త్రీ టు ఫోర్ అవర్స్ అయితే టైం అయితే పట్టింది. సో కంప్లీట్గా ఇప్పుడైతే మంచు నుంచి బయటకైతే వచ్చేసాం భయ్యా. విలేజ్ అట్మాస్ఫియర్ చూడండి. ఇప్పుడైతే కంప్లీట్గా మా విలేజ్కి అయితే వచ్చేసాం. మా విలేజ్ సైడ్ రోడ్లు ఎలా ఉంటాయో మీరు చూడండి. కంప్లీట్గా ఇప్పుడు నేను శ్రీకాకుళం జిల్లాలో ఉన్నాను భయ్యా. ఇక్కడ నుంచి మా ఊరికి ఇంకొక ట్వంటీ కిలోమీటర్లు అయితే ఉంటుంది. వీడియో లాస్ట్ అయిపోతుంది కాబట్టి ఈ వెహికల్ యొక్క ప్రోస్ కాన్స్ మాట్లాడుకుందాం. ఈ వెహికల్ నేను కొన్న ధర వచ్చేసరికి సెవెన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ రూపీస్కి అయితే బై చేశాను, సిఎన్జి టాప్ ఎండ్, ఓకేనా. ఈ వెహికల్లో ప్రోస్ వచ్చేసరికి మనకి వెహికల్ fuel efficiency చాలా బాగుంటుంది, ఓకేనా. వన్ ఫుల్ ట్యాంక్ సిఎన్జితో దాదాపు రెండు వందల డెబ్బై కిలోమీటర్లు ట్రావెల్ చేస్తున్నామంటే అది జోకేం కాదు. చాలా చాలా మంచి ఫ్యూయల్ రేంజ్ అయితే మనకి క్లైమ్ చేస్తుంది. విచ్ వేరే కార్లతో పోల్చుకుంటే లో fuel cost మనం లాంగ్ డ్రైవ్ అయితే వెళ్ళిపోవచ్చు. బట్ ఏంటంటే ఈ వెహికల్లో సిఎన్జితో మనకి పికప్ చాలా లాగి ఉంటుంది. ఆ లాగ్ ఎలా ఉంటుందంటే ఒక ఐదు మంది కూర్చున్న తర్వాత మనం క్లచ్ మీద చాలా ప్రెజర్ చూపించాలి. ఇన్ టర్మ్స్ ఆఫ్ కండిషన్స్లో మనకి క్లచ్ ప్లేట్లు పోతాయి భయ్య. నా వెహికల్ మొన్ననే క్లచ్ ప్లేట్లు అయితే పోయినాయి, కొండల్లో తీసుకెళ్ళానని చెప్పేసి. సిఎన్జి కార్లో మెయింటెనెన్స్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. నార్మల్గా పెట్రోల్ కార్లు అయితే క్లచ్ ప్లేట్లు పోవడానికి ఫిఫ్టీ సిక్స్టీ థౌసండ్ కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేయొచ్చు. అదే సిఎన్జి కార్లతో మనం మంచిగా డ్రైవ్ చేయలేదంటే సమ్ టైమ్స్ థర్టీ ఫార్టీ థౌజండ్కే క్లచ్ ప్లేట్లు అయితే పోతూ ఉంటాయి. లాస్ట్ టైం నా వెహికల్లో ట్వంటీ థౌజండ్కి క్లచ్ ప్లేట్లు అయితే పోయినాయి భయ్య. విలేజ్లో చూడండి భోగి ఎలా జరుపుకుంటున్నారో, చాలా బాగా జరుపుకుంటున్నారు కదా. సో విలేజ్లో మనకి ఈ ఫెస్టివల్స్ అనేవి చాలా మంచిగా సెలబ్రేట్ అయితే చేసుకుంటూ ఉంటారు. సో మాకు కూడా welcome Bhogi అయితే కనిపించేసింది భయ్య. ఇంకా పోతే మెయిన్ నాకు ఒకటి నచ్చలేదు భయ్య, మనం ఎంత బడ్జెట్ పెట్టి బ్యాక్ సైడ్లో ఏసీ వెంట్స్ అయితే లేవు, రియర్ ఏసీ అయితే లేవు. సో నాకు అక్కడ కొంచెం కాన్ అనిపించింది. ఫ్యామిలీతో బయటకు వెళ్ళేటప్పుడు అంటే ఈ వింటర్ సీజన్ అయితే ఓకే, బట్ మనం ఎండాకాలంలో వెళ్ళేటప్పుడు కంపల్సరీగా ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు వైపులా కూడా ఏసీ ఉంటేనే కంఫర్టబుల్గా మనం లాంగ్ డ్రైవ్ అయితే చేయగలం. బట్ ఫ్రంట్ మాత్రమే ఏసీ వచ్చి బ్యాక్ సైడ్ ఏసీ రాలేదంటే ఎక్కువసేపు బ్యాక్ సైడ్ కూర్చోడానికి అయితే కుదరదు. ఏసీ వస్తుంది, బట్ అంతంత మాత్రమే ఏసీ అయితే వస్తుంది. అక్కడ కొంచెం నేనైతే డిసప్పాయింట్ అయ్యాను. ఈ కార్ కొనడానికి రీజన్ వచ్చేసరికి ఈ కార్ని నేను ట్యాక్సీ పర్పస్లో వాడుకుందామని మాత్రమే తీసుకున్నాను. పర్సనల్గా అయితే నేను ఈ కార్ తీసుకోకపోతుండే. బట్ చెప్తున్నాను కదా, మీరు ఈ కారు ఏ పర్పస్లో తీసుకుంటున్నారో అనేది ఒకసారి డిస్కషన్ చేయండి. డిస్కషన్ చేసిన తర్వాత కార్ టెస్ట్ డ్రైవ్ చేయండి. మీకు అన్ని విధాలుగా సూటబుల్ అయ్యింది అనుకుంటే అప్పుడైతే ఈ వెహికల్ని అయితే మీరు బై చేయండి. సో ట్యాక్సీగా ఎవరైతే కొనాలనుకుంటున్నారో వాళ్ళకైతే సూట్ అవుతుంది. అండర్ ఎయిట్ ల్యాక్లో ఒక మంచి వెహికల్ అయితే మీరు బై చేసుకోవచ్చు. ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్లు అయితే నేను ట్రావెల్ చేసేసాను. ఈ ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్లకి నాకు ఎంత సిఎన్జి పడింది అనేది నేను మీకు చెప్తాను. నేను హైదరాబాద్ నుంచి మా ఊరు రావడానికి నాకు రెండు వేల ఐదు వందల రూపాయలు సిఎన్జి అయితే నాకు అయింది భయ్యా. ఒకవేళ పెట్రోల్ అయితే ఇంకా ఎక్కువ అవుతుండే, ఒక నాలుగు వేల రూపాయల పెట్రోల్ అయితే అవుతుండే. బట్ సిఎన్జి కాబట్టి లో కాస్ట్తో నేను ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసేసాను. ఈ వ్యాగనర్ కార్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీరు తెలుసుకున్నారు అనుకుంటున్నా. ఇలాంటి మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్లో ఉండే వీడియోస్ అన్ని చూస్తూ మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి.